నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నారా చంద్రబాబు నాయుడు గారు వాహనదారులు అంటే పెద్ద పెద్ద లారీలు, టిప్పర్లు ఇవి నడిపేటటువంటి డ్రైవర్లు, హెవీ లైసెన్సు, బ్యాడ్జ్ కలిగినటువంటి వారి కుటుంబాల కోసం, వారి కోసం వినూత్నమైనటువంటి పాలసీ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. మరి దాని మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, దాని మీద తీసుకునేటటువంటి నెక్స్ట్ స్టెప్ ఏంటనేది చూద్దాం. సో ఆ సందర్భంలో ఆయన ఏం మాట్లాడాడో చూడండి. Thank you.
Lorry tipper owner tipper డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం ఆల్ డ్రైవర్స్కి. జీవో అదే మరి కార్మికులకు రవాణా రంగం, ఇందులో కూడా మీరు చూస్తే ఆల్ డ్రైవర్స్ వాళ్ళని ఓనర్ చేసే విధంగా నాలుగు లక్షల రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి ఐదు పర్సెంట్ వడ్డీతో వాళ్ళకు రుణాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. అదే మాదిరిగా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టి వాళ్ళకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటివి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ డ్రైవర్ డ్రైవర్కి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ ఓనర్ టిప్పర్ డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం.